అమ్మ చిన్నవాడండి
హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి ఆవులు మేపడానికి అయితే ఇక్కడ ప్రజెంట్గా అయితే తీసుకొని రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు ఆవులు చాలా హుషారుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఆవులు అయితే ఇక్కడ మేపడానికి అయితే రావడం అయితే జరిగింది. ఐజా నుంచి అయితే ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరంలో అయితే ఇక్కడ ఆవులు మేపడానికి తీసుకొని రావడం జరిగింది. చూస్తున్నారు కదా, ఆవులు అయితే ఇక్కడ మేస్తున్నాయి ఫ్రెండ్స్. చూడండి ఒకసారి. ఇక్కడ దూడలు, దూడ పిల్లలు కూడా చిన్నవి అయితే పాల పళ్ళ దూడలు చిన్నవి కూడా అయితే రావడం అయితే జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, బాగున్నాయి ఫ్రెండ్స్ ఆవులు అయితే ఇక్కడ. ఇక్కడైతే ఆవు అయితే ఇక్కడ వీటికి సరైన గడ్డి లేక అయితే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ ఇట్లనే ఈ సంవత్సరం అయితే చాలా ఇబ్బంది అయింది ఆవులకైతే గడ్డి. బాగున్నాయి ఫ్రెండ్స్ ఆవులు అయితే చూస్తున్నారు కదా. ఇక్కడ ఈనిన ఆవులు, ఇక్కడ దూడలు కూడా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, దూడలు అయితే దూడ ఎక్కడ పెద్ద
కానీ కదా.
చూస్తున్నారు ఫ్రెండ్స్. అక్కడైతే మరి దూడలు అయితే చూడండి ఒకసారి, రెండు ఒకటే దగ్గర మేస్తున్నాయి అవి అయితే. ఎన్ని రోజులు అయింది పుట్టి పెద్ద మంచివి? ఎన్ని రోజులు అయింది ఇవి పెట్టు?
అది నెల అయింది,
నెల అయిందా పుట్టి ఇవి?
నెల అయింది. మరి
రెండు రోడ్డు
ఒకటి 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 ఏరే
ఎన్ని అదొక ఇది ఎన్ని రోజులా, అది ఎన్ని రోజులా?
అది వారమైంది, కొంచెం తక్కువైంది చిన్న దూరం. హోమ హోమ
రెండు దూడలేనా పేడదూడలేనా?
రెండు ప్యాగ ప్యాగలే అది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి రెండు పేడదూడలేనట్టు ఫ్రెండ్స్. ఇవి రెండు బాగున్నవి. మరి అప్పుడే తీసుకొని వచ్చినావు మేత మేపడానికి వీటిని
అవునైనా మేత లేదు కదా, అప్పుడే పిలిచింటే చల్లపోతున్నా.
మేస్తావా ఇప్పుడు ఇవి మేత మరి? చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇవైతే ఇంకా నెల కూడా కాలేదు, అయినా కూడా వీళ్ళైతే ఇక్కడ మేతకైతే తీసుకొని రావడం జరిగింది.
ఆవులు ఉండవు.
ఇంకా ఏంటి మేత లేనందువల్ల అయితే తీసుకొని రాక తప్పదని అయితే చెప్తున్నారు వాళ్ళు. బాగున్నా ఫ్రెండ్స్ దూడలు అయితే రెండు చూస్తున్నారు కదా. ఎన్ని ఉన్నాయి పెద్ద మంచి మొత్తం ఆవులు
పన్నెండు ఉన్నాయి, కోటి ఉంటుంది, కోటి ఉంటుంది, పన్నెండు.
చూస్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇక్కడ ఆవులు అయితే ఇక్కడ మేస్తున్నారు ఫ్రెండ్స్ అన్నీ. రోజు ఇక్కడే వస్తావా నువ్వు?
నేను అక్కడ పోతా, ఇక్కడ పోతా, మళ్ళీ ఊరే అవతల పోతా. ఊరే అవతల కూడా పోతా. చిన్న మూడు ఐదు ఆరు వందలు.
అమ్మ అమ్మ హో హో అమ్మ
చూస్తున్నారు ఫ్రెండ్స్, మొత్తం ఇక్కడ ఆవులు అయితే మేత లేనందువల్ల అయితే ఇక్కడ డైలీ ఇక్కడ చుట్టుపక్కల ఊర్లోకి వెళ్ళి అయితే వీళ్ళు మేపుకొని వస్తారంట ఫ్రెండ్స్. ఇవైతే ఆవుల్ని ఈ సంవత్సరం వర్షాలు లేక సరైన మేత లేక అయితే వీళ్ళకి చాలా ఇబ్బందులు పడుతున్నాయని ఇవి చిన్న దూడలను కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్. ఇక్కడ మరి దూడలు కూడా వాటికి కూడా ఆహారం దొరకడం లేదని నెల కూడా కాలేదు ఫ్రెండ్స్ అవి పుట్టి కూడా.
అమ్మ అమ్మ
అప్పుడే ఇక్కడ అడవికి అయితే తీసుకొని రావడం అయితే జరిగింది. చూస్తున్నారు కదా, అవి కూడా అయితే మేత మేస్తున్నాయి ఫ్రెండ్స్. అవి
అమ్మ అమ్మ
బాగున్నాయి ఫ్రెండ్స్. మొత్తం పది ఉన్నాయంట దూడలు, మొత్తం దూ ఆవులు అయితే. ఇక్కడ దీంట్లో రెండు ఈయన రెండు అయితే ఈన్నాయి ఫ్రెండ్స్. ఇవైతే చూస్తున్నారు కదా రెండు దూడలు ఇదే ఫ్రెండ్స్ ఈయనటివి. ఇక్కడ కనిపించేటటువంటి ఆవులు అయితే రెండు ఈనడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఆ రెండు దూడలు ఎన్ని లీటర్లు ఇస్తాయి పెద్ద మంచిగా రోజు పాలు?
ఆవిడకే నా పాలు
మొత్తం దూడలకి ఇడిచి పెడతావా?
యాభై రెండు పిల్లలు రెండు పిల్లలు కొడుతుంటే అది ఇంకా కట్టేస్తాను. పాలు కాకుండా అటు అవతల పిండి అవతల దాపుతాను కొడుతులే ఇంటికాడ ఉండే చిన్న దుప్పు దుప్పది.
చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇక్కడ ఈ విధంగా అయితే మరి డైలీ ఆయన అయితే ఇక్కడ ఒక ఊరికి అయితే వెళ్తాడంట. రోజు ఒక ఊరికి వెళ్ళి అయితే మేపుతాడంట ఫ్రెండ్స్ వీటిని. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేస్తున్నాయి దూడలు ఆవులు అన్ని కలిపి అయితే ఇక్కడ మేపడానికి అయితే తీసుకొని రావడం జరిగింది.